నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత. ఈనాటి వార్తా విశేషాలు. అత్యాచారానికి గురైన దళిత గిరిజన బాలికలకు నష్టపరిహారం ఇప్పటి వరకు ఇవ్వకపోవడం అన్యాయమని నెల్లూరు జిల్లా దళిత సంఘర్షణ సమితి అధ్యక్షుడు ఎస్ మల్లి పేర్కొన్నారు. ఈ సందర్భంగా దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి మాట్లాడుతూ జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లో నమోదైన దళిత గిరిజనులపై అత్యాచారాలు, హత్యలు, మానభంగాలు, కొట్లాటలు, దొమ్మిలు, దోపిడీలు జరిగినటువంటి కేసులు నమోదై ఛార్జిషీట్లు కూడా అయ్యాయని, 8 నెలల నుంచి అత్యాచారాలకు గురైన దళిత గిరిజన బాలికలకు ఎవ్వరికీ నష్టపరిహారం ఇవ్వలేదన్నారు. వారు ఎంతో ఆవేదనతో ప్రభుత్వం ఇచ్చే సహాయం కోసం ఎదురుచూస్తున్నారని తెలిపారు. ఒక పక్క అత్యాచారాలకు గురవుతూ మరోపక్క ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురవుతున్నారని తెలిపారు. దాదాపు 46 కేసుల్లో ఛార్జిషీట్ అయి ఉన్నాయని, వారికి ఇప్పటి వరకు నష్టపరిహారం ఇవ్వకపోవడం వల్ల వారు ఆవేదనతో కుంగిపోతున్నారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి బాధితులకు ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇచ్చి వారిని ఆదుకోవాలని కోరారు.
మా ఆర్డీఓ గారికి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. ఏంటంటే మన జిల్లాలో అత్యాచారాలకు గురైనటువంటి దళితులు, గిరిజనులు, గిరిజన మహిళలు, గిరిజన బాలికలు వాళ్ళందరూ కూడా దళిత బాలికలు చాలా కేసులు నమోదై ఉన్నాయి. అవి పోస్కా యాక్ట్ కింద కూడా నమోదై ఉన్నాయి. దాదాపు అన్ని కేసులు కూడా దాదాపు 56 కేసులు కలెక్టరేట్లో ఉన్నాయి, మగ్గిపోతున్నాయి 9 నెలల నుంచి. ఆ కేసులకి నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం కాదు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు దాదాపు 36 లక్షల రూపాయలు లేదా అత్యాచారాల బాధితులకి కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఆ బాధితులకి సంబంధించినట్టు నోళ్లు కొట్టి వీళ్ళు వాడేసుకొని 8 నెలల నుంచి వాళ్ళ బిడ్డలు తిప్పుతూ ఉన్నారు. ఆడపిల్లకాయలు కూడా చాలామంది ఆ కేసుల్లో ఉన్నారు. వాళ్ళకి కనీసం ఛార్జీలు కానీ పనికి వస్తాయని చెప్పేసి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి 30,000 40,000 రూపాయలు ఉంటే అవన్నీ కూడా వాడేసుకొని 8 నెలల నుంచి తిప్పుతూ ఉన్నారు. కలెక్టర్ గారికి మన స్పందనలు కూడా తెలియజేశాం, సార్ ఇది చాలా దుర్మార్గమైన విషయము, ఆడపిల్లకాయలు చిన్న చిన్న బిడ్డలు వాళ్ళ అత్యాచారాలకు గురైన వాళ్ళు మోస్కా యాక్ట్లోనూ చిన్నపిల్లలకి నమోదైన కేసుల్లో మనం నష్టపరిహారం ఇవ్వాలి. 8-9 నెలల నుంచి ఛార్జ్షీట్ పెట్టేశారు, కలెక్టరేట్లో పెట్టున్నారు, కలెక్టర్ ప్రపోజల్ పెట్టారు, దానికి డబ్బులు కూడా మంజూరైనాయి, కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చింది, 36 లక్షల రూపాయలు ఇచ్చాయి, మీరు వాడుకో తినేసి. కాబట్టి తప్పకుండా ఇది మాత్రం ఆ బిడ్డలకి, ఆ చిన్న చిన్న బిడ్డలకి గురైన అత్యాచారాలకు గురైన ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఈ 76 మంది కూడా ఇవి ఛార్జ్షీట్ నమోదయ్యి కలెక్టరేట్లో ఉన్నాయి. ఆ కలెక్టరేట్లో సంబంధించినటువంటి డబ్బులు కూడా మంజూరు చేసి ఆ బిడ్డలకి ఇవ్వాలి అని చెప్పి మేము కోరుతున్నాం. సరే, కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తే కాబట్టి ఇది ఇంకా మేము వచ్చే ఆ స్పందనలు కూడా పెద్ద ఎత్తున కలెక్టరేట్లో ఆందోళన చేయాలని నిర్ణయించుకున్నాం.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.